నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.
మా కన్న తల్లికి మంగళారతులు, తల్లికి చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తగల గోదావరి తాయి.
లోకేష్ గారి చేతుల్లో విద్యాశాఖను వాళ్ళు
ఎమ్మిగనూరు నడిబొడ్డులో ఈ యొక్క కళాశాల ముఖ్యంగా బాలికల కోసం ఎంతో అద్భుతంగా ఈ యొక్క కళాశాల ఇదే గ్రౌండ్లో మరి హై స్కూల్ వారి సహకారంతో, డిఈఓ సహకారంతో, అప్పుడున్న ఎవరైతే ఉన్నారో వారందరి పెద్దల సహకారంతో ఈ యొక్క కళాశాల ఏర్పాటు ఉన్నదా అని మనం బెస్ట్ అని ఏదైనా అడిగితే కీర్తిశేషులు శ్రీ చెప్పాలి మీరు బివి మోహన్ సార్ రెడ్డి సార్ గారు ఏదైనా మంచిది నన్ను ఎదిగితే ఆ యొక్క టైంలో ఈ కళాశాలలు
బంగారు తల్లులందరికీ మెగా పేరెంట్ టీచర్స్ డే శుభాకాంక్షలు. బివి మోహన్ రెడ్డి గారి ఆత్మ ఇక్కడే ఉందనే భావన నాకు ఎప్పుడూ కలుగుతుంది. నాతో చెప్పిన విషయాలు, ఆ చెప్పిన విషయాలు రాజకీయ అంశాలే కాకుండా ముఖ్యంగా అభివృద్ధి గురించి, అదే రకంగా ప్రాంతాల అభివృద్ధి, వ్యవస్థల అభివృద్ధి గురించి మాట్లాడినప్పుడు చివరిగా నాకు చెప్పినటువంటి చాలా విషయాల్లో ముఖ్యమైన విషయం కూడా ఈ గ్రౌండ్, ఈ కాంపౌండ్ వాళ్ళు, మన స్కూలు, మన కాలేజీల గురించి. అదేవిధంగా మన కాలేజీకి మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా బాగుండాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆ రోజు చేయడం జరిగింది. 92% చదువుతో పాటు యాక్టివిటీ కూడా తగ్గకూడదు. స్పోర్ట్స్లో నేను, ఎందుకంటే నేను చాలా టాలెంట్ ఉంది, మనం ఎంకరేజ్ చేయాలి. అసలు మనం
నేర్పించినారు. డిస్ట్రిక్ట్ టాపర్ అమ్మ.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
ప్రియతమ ఎమ్మెల్యే యువ కిషోరమైనటువంటి మన ఆత్మ.
మండలంలో పెసరబ్యాళ్ళు పాయసం చేసేది మన పాఠశాల ఒకటి అమ్మా. నాకు తెలిసంగా పెసరబ్యాళ్ళు పాయసం చేస్తున్నాడమ్మా, చాలా గ్రేట్. జయనాగేశ్వర రెడ్డి గారు కూడా మనకి ఎంతో ప్రోత్సాహం ఇచ్చినందుకే ఈ రోజు ఈ పాఠశాల ఆంధ్రప్రదేశ్ లో అగ్రస్థానంలో ఉంది. ఈ రోజు ఇన్ని వేల మంది చదువుకుంటున్నందుకు ఆయన కూడా చిరస్మరణీయుడు మనకు. లేదు, మహిళా టీచర్లు ఎక్కువ ఉన్నారు. ఎవరు మహిళా టీచర్లు? మన వాళ్ళే, ఇక్కడ చదివిన వాళ్ళే. మన వీళ్ళంతా వాళ్ళు ప్రాణదాతలు కదమ్మా. తెలుగుదేశం ప్రభుత్వంలో అనేది ఇవన్నీ జరిగింది.
Welcome sir.
బ్రహ్మాండమైనటువంటి జ్ఞాపక శక్తితో చెప్పిన విషయాన్ని మళ్ళీ మనకు చెప్పేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా సారాంశం కూడా తెలిసే విధంగా వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేస్తే ఎందుకు, ఏమిటి, ఎలా అనేది మన గురువుల దగ్గర నుంచే సాంప్రదాయం వస్తే పిల్లలకు బ్రహ్మాండంగా కాన్సెప్టే కాకుండా సారాంశమే కాకుండా బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి ఫౌండేషన్ కూడా పడేటువంటి అవకాశం ఉంది. మీరే చెబుతున్నారు, ఈ స్కూలు ఎమ్మిగనూరు నియోజకవర్గం రాష్ట్రంలోనే 3600 పైచిలుకున్నటువంటి పిల్లలు, రాష్ట్రంలోనే నెంబర్ 1 గా ఉత్తీర్ణత శాతం కావచ్చు, స్ట్రెంగ్త్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఒక ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి స్కూల్గా నా దృష్టిలో కాదు, మా లోకేష్ బాబు గారి దృష్టిలోనే ఉందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఎందుకు, ఏమిటి, ఎలా అన్నప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మా తల్లిదండ్రులు, టీచర్లు కూడా ఫస్ట్ మనం ఎందుకు కూర్చున్నాం ఈరోజు ఈ మీటింగ్ అనే దాని మీద ముందుగా ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులుగా నారా లోకేష్ బాబు గారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, ఈరోజు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి తెచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో ఈరోజు పెను మార్పులు తీసుకొని వస్తూ నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ 1.1 1.0 సక్సెస్ఫుల్ గా చేశారు. 2.0 వచ్చేసరికి వరల్డ్ రికార్డ్ స్థాపించడం జరిగింది. ఏ దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఇంత పెద్ద ఎత్తున జరగలే. మూడవది ఈరోజు 3.0 3.0 ఏదైతే మనం జరుపుకుంటున్నామో అసలు దీని ఉద్దేశం ఏమిటి, ఎందుకు ప్రభుత్వం తల్లిదండ్రుల్ని, గురువుల్ని, అదే రకంగా ప్రజాప్రతినిధులు మమ్మల్ని, అదే రకంగా పిల్లల్ని ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడానికి ఉన్న ఆలోచన ఏమనేది ముందుగా మనం అర్థం చేసుకోవాలి. బిడ్డల భవిష్యత్తు, చదువుకునేటువంటి పిల్లల భవిష్యత్తు మాది అని ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంగా ఇటువంటి గొప్ప నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
నేను ఇంతకుముందు ఇప్పుడే జూనియర్ కాలేజీలో మాట్లాడుతూ చెప్పి వస్తున్నా, అక్కడ అంతా బంగారు తల్లులే ఇక్కడ ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకునేటువంటి సరస్వతి రూపాలైనటువంటి గురువుల సమక్షంలో ఈరోజు మనందరికీ తెలిసినటువంటి విషయాలు, ఈ ప్రపంచంలో మనం బయటకు వచ్చేది ఎక్కడి నుంచి అంటే తల్లి గర్భం నుంచి. ముందు మాతృదేవోభవ, రెండు వేలు బట్టి నడిపించేటువంటి తండ్రి పితృదేవోభవ. మన జీవితానికి అదే రకంగా పాఠాలతోటి మన జీవితం బ్రహ్మాండంగా ముందుకు పోవడానికి ఒక బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసేటువంటి వ్యక్తులు గురువులు, ఆచార్య దేవోభవ. రేపు ఇంటికి వచ్చేటువంటి వ్యక్తులను ఆదరించేటువంటి ఒక గొప్ప గుణాన్ని నేర్చుకుని మరి అతిథి దేవోభవ అని మన సంస్కృతి చెప్పినటువంటి చరిత్ర. చంద్రబాబు గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు కావచ్చు, బ్రహ్మాండంగా మనకన్ని ఏర్పాటు చేయాలని ముందుకు పోతున్నారు. కానీ ఇక్కడ సున్నిత మనస్కులైన పిల్లలు తొందరపడి ప్రాణాలు పోగొట్టుకుని ర్యాంక్ తెచ్చుకుని అద్భుతంగా ఎంతో మందితో కాంపీట్ చేసి కాంపిటీషన్ ర్యాంక్ తెచ్చి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వెంటనే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఈరోజు నేను ఎందుకు ఈ విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నా అంటే, తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలతో మాట్లాడి వాళ్లతో ఉన్నటువంటి అనుబంధాన్ని కానీ, వాళ్ళు చెప్పేటువంటి వేదన కానీ, బాధ కానీ, సంతోషాన్ని కానీ ప్రతిదీ కూడా మనం వ్యక్తీకరపరుచుకునేటువంటి అవకాశం మనం అంటే ఈ రకంగా స్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా దశల వారీగా ప్రజాప్రతినిధులం మేమున్నాము, దానికి ఏం చేయాలా, ఎట్ట చేయాలా, వీలైనంత వరకు మీకు అన్ని ఏర్పాటు చేయడానికి ఆ బాధ్యత నేను తీసుకుంటాను. రోజులు డెవలప్ చేసే కార్యక్రమాలు కావచ్చు, దీనన్నిటికీ రూపకర్త అయిన మా లోకేష్ బాబు గారికి పెద్ద ఎత్తున మనసుతో మీరందరూ కూడా అభిమానంతో చప్పట్లతో మీ ఆశీర్వదించాలని కోరుతూ,
సార్, మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నందుకు మాకు చాలా గర్వకారణం. కానీ ఇక్కడ మాకు free uniforms, shoes, mid day meals, free education. Nara Lokesh గారికి మేము చాలా రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే మేము మంచిగా చదువుకొని మంచిగా మార్క్స్ తెచ్చుకొని గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ప్రౌడ్గా ఫీల్.
అయినది
Sir, teachers and parents. My name B. Manikumari. I am from 9th H section. Today I would like to speak about the
వారి 15వ తారీఖున వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతిస్తాను.
పనిచేస్తూ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేస్తూ ఈరోజు భారతదేశంలోనే ఒక నమూనాగా, ఒక ఎగ్జాంపుల్గా, ఒక సెట్ ఎగ్జాంపుల్గా ఉన్నటువంటి మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ జూనియర్ గర్ల్స్ కాలేజ్ ఏదైతే ఉందో వారి తరఫున, వారి యొక్క అధ్యాపకులు, ప్రిన్సిపల్ తరఫున, మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, వ్యవస్థలో మీరు పెను మార్పు, ఇదే వ్యవస్థ కొన్నేళ్ల నుంచి ఉంది. గత ప్రభుత్వంలో కేవలం రంగులు మార్చి.